Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న వీడియో పెట్టాను కదా తిరుపతికి రిలేటెడ్, 7 కొండలు ఎక్కాము, అలిపిరి మెట్ల మించి ఎక్కి స్వామివారి మొక్కు తీర్చుకున్నాం అని చెప్పేసి. అంత అదృష్టం మాకు దొరికిందనమాట ఆ రోజు. ఇంకా మేము ఆల్మోస్ట్ పొద్దున 9:30కి స్టార్ట్ అయ్యాము. మేము ఈవినింగ్ వచ్చినప్పటికి 5:30 అయిపోయింది. ఇంకా మెట్ల మార్గం నుంచి పైకి వచ్చేసిన తర్వాత మేము డైరెక్ట్గా లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. ఇది వచ్చేసి తిరుమల ఎంట్రన్స్ అనమాట పైన. సో వాటర్ ఫౌంటైన్ ఇదంతా బాగుంది కదా, మీకు ఒకసారి వీడియోలో క్లియర్ గా చూపిద్దామని చెప్పేసి నేను అటు నుంచి నడుస్తున్నాను. మా వాళ్ళు వేరే సైడ్ నుంచి లగేజ్ అయితే తీసుకోవడానికి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. నిజంగా ఈ ఆర్చ్, ఈ డిజైన్ అయితే భలే ఉందన్నమాట. దాని నుంచి వెహికల్స్ వస్తాయి మనకి. ఇక్కడ ఉచిత లగేజ్ తిరిగి ఇచ్చే కేంద్రం అని ఉంది కదా, ఇది వచ్చి మనం కింద అలిపిరి మెట్లు ఎక్కినప్పుడు కింద మనం లగేజ్ ఇస్తాం కదా, ఆ లగేజ్ వచ్చేసి మనకి పైన ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. తిరుమల దగ్గరికి వచ్చేస్తుంది. మనం మెట్లు ఎక్కి ఆల్మోస్ట్ మన 7 కొండలు ఎక్కేసి పైకి వచ్చేస్తాం కదా, అక్కడ మనం ఇక్కడ ఆ లగేజ్ ని టేక్ ఓవర్ చేసుకోవాలి. ఇక్కడ కూడా టీ స్టాల్స్ అవన్నీ ఉన్నాయిలేండి. మనకి ఎక్కడ కూడా యాత్రికులకి ఇబ్బంది కాకుండా అన్ని అరేంజ్ చేసి పెట్టారు. ఇంకా మా వారు మా అన్నయ్య టోకన్స్ అండ్ కూపన్ ఇస్తారనమాట. వాళ్ళు అవి కంపల్సరీగా తీసుకెళ్ళాలి. అవి తీసుకెళ్ళి లగేజ్ అంతా తీసుకొచ్చారు. చూడండి ఎంత లగేజో. ఇప్పుడు గౌతమ్ వేసుకొని మేము ఈ లగేజ్ అంతా తీసుకొని మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. నిజంగా పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇక్కడ నుంచి మేము బుక్ చేసుకున్న రూమ్స్ వచ్చేసి సప్త
హౌస్ అనమాట. తిరుపతికి దగ్గర, I mean మన స్వామివారి గుడికి దగ్గర అనమాట అది. అక్కడ తీసుకున్నాము. ఇప్పుడు నడుచుకొని వెళ్ళినప్పటికి మాకు నిజంగా రియల్లీ చుక్కలు కనిపించాయి. అందరు ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గుర్తుపట్టారా? కంపల్సరీ తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఆ స్వామివారి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఫోటో దిగకుండా ఎవరు రారు. మేము కూడా ఫోటో అయితే దిగామన్నమాట. మేము బుక్ చేసుకున్న సప్తగిరి రెస్ట్ హౌస్ అనమాట ఇది. ఇందులోనే మాకు రూమ్స్ అయితే బుక్ అయ్యాయి అనమాట. అండ్ మేము వచ్చి 2 రూమ్స్ బుక్ చేసుకున్నాం. ఇంకా మా అన్నయ్య, నేను, గౌతమ్ని అండ్ లగేజ్ అంతా తీసుకుని రూమ్స్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నాకైతే ఆ వెంకటేశ్వర స్వామి బొమ్మ మీదే ఉందన్నమాట మనసు. అక్కడికి వెళ్ళి ఫోటో దిగాలి, ఫోటో దిగాలని, కంపల్సరీగా ఫొటోస్ దిగాలనుకున్నాను. అక్కడ నుంచి మేము ఇంకా రూమ్స్ దగ్గరికి అయితే
వెళ్ళిపోతాం. సప్తగిరి రెస్ట్ హౌస్కి ఎంటర్ అవ్వంగానే మనకి షాప్స్ ఉంటాయి అనమాట. Steel shops, like tea shops, అలాగే tiffin shops,
meals, dinner and బొమ్మల షాపులు, ఫోటోల షాపులు, బట్టల షాపులు అన్నీ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ లైక్ ఆ గేట్ ఎంట్రన్స్ లోపల ఉంటాయి. ఇంకా మనం లాస్ట్కి సప్తగిరి అతిథి భవనంకి అయితే వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మేము అక్కడ రూమ్లో టోకెన్స్ ఇస్తారు కదా, మా రూమ్ ఎక్కడ అలాట్ చేశారు అన్ని కనుక్కొని మా వాళ్ళు ఆల్రెడీ రూమ్లోకి వెళ్ళిపోయారంట, రెస్ట్ తీసుకుంటున్నారు మా మమ్మీ డాడీ వాళ్ళందరూ. ఇంకా మేము నడిచి వెళ్ళాం, వాళ్ళు నడిచి వెళ్ళలేదు కదా. సో అది మాకైతే బ్లాక్ నెంబర్ 4లో వచ్చింది. మా రూమ్ వచ్చి 336 అనమాట. మొత్తం 5 బ్లాక్స్ ఉన్నాయి. బ్లాక్కి 20 to 30 rooms ఉన్నాయి. ఇక్కడ రూమ్ స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క రూము ఒక్కొక్కరు డొనేట్ చేసిన డబ్బులతో కట్టారంట. ఎవరు కట్టారు, వాళ్ళు ఏ ఊరు నుంచి డొనేషన్ ఇచ్చారు, ఆ రూమ్కి ఎక్కడి నుంచి డొనేషన్ వచ్చింది, ఎప్పుడు కట్టారు, ఆ డొనేటర్ పేరు అన్నీ రాశారనమాట. నిజంగా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అక్కడ. దాని తర్వాత ఇంకా రూమ్లోకి వెళ్ళి మేము ఫ్రెష్ అప్ అయిపోయాం. నిజంగా మేము లేవలేని పరిస్థితి ఉండే. మా కాళ్ళు మోకాళ్ళ పర్వతం మీద నడిచాం కదా, కాళ్ళన్నీ కొట్టుకపోయి.
నిజంగా నేనైతే చాలా టెరిఫిక్ సిచ్యువేషన్. ఇంకా మేము అందరం అయితే ఇక్కడ రెడీ ఏం అవ్వలేదులేండి. రూమ్లోకి వెళ్ళగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి మేము ఇంకా పుట్టు వెంట్రుకలు తీయించాలి కదా గౌతమ్కి, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం అనమాట అందరం. టీటీడీ కళ్యాణ కట్ట అని చెప్పేసి మేము ఏ రూమ్స్లో అయితే స్టే చేసామో సప్తగిరి రెస్ట్ హౌస్, అందులోనే ఉన్నాయన్నమాట ఇవి. అండ్ అందులోనే మనకి బ్లాక్ బ్లాక్ టీటీడీ కళ్యాణ కట్ట అయితే ఉంది. సో మా బ్లాక్ దగ్గర ఉన్న దానికి మేము వెళ్ళిపోయి టోకెన్స్ అయితే తీసుకున్నాం. ఫ్రీ అనమాట ఇక్కడ. పుట్టు వెంట్రుకలు అయినా సరే లేకపోతే మూడు కత్తెలు అన్ని ఫ్రీయే. ఇక్కడ మా అమ్మ మూడు కత్తెరలు ఇచ్చిందనమాట గోవింద గోవింద అనుకొని. అండ్ వీళ్ళందరూ మొక్కుకున్నారు. లైక్ ముందే అనుకున్నాం అనమాట తిరుపతి వెళ్తే మూడు కత్తెరలైనా ఇవ్వాలని చెప్పేసి. ఇక్కడ మా వారు, మా డాడీ, మా మామయ్య గారు అందరూ గుండు చేపించుకుంటున్నారు. మా అన్నయ్య వాళ్ళందరూ కూడా. మా అత్తమ్మ కూడా మూడు కత్తెరలు ఇచ్చిందనమాట. ఇంకా నా విషయానికి వచ్చేసి ఒక చిన్న డిస్కషన్ పెట్టారు. నేను తిరుపతికి వెళ్లే ముందు నాకు ఎంత అయితే ఇప్పుడు అంత పొడుగు జుట్టు ఏం కాదు, ఉన్న జుట్టుకి సగం ఇచ్చేస్తా అని చెప్పి నేను మొక్కుకున్నాను అనమాట వెంకటేశ్వర స్వామికి. కానీ మా మమ్మీ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సగం జుట్టు ఇచ్చేస్తే చాలా షార్ట్ అయిపోతుంది, పెళ్ళైన ఆడపిల్లవు కదా అంత జుట్టు ఇవ్వద్దు, కొంచెమే ఇవ్వు, మూడు కత్తెరలు ఇవ్వు కొద్ది కొద్దిగా అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు అక్కడ డిస్కషన్ అయితే రేజ్ చేశారనమాట. సో నేనైతే మా మమ్మీ వాళ్ళు అక్కడ చెప్తున్నారు అంత తీయదు అంత తీయదు అని, నేను స్ట్రాంగ్ గట్టిగా చెప్పేసి అనమాట. నా ఉన్న జుట్టులో సగం మీకు ఎక్కడికి సగం అనిపిస్తుందో అక్కడ దాకా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి తీసేసేయండి. ఒక కత్తెర లెఫ్ట్ సైడ్, ఒక కత్తెర రైట్ సైడ్ అండ్ ఒక థర్డ్ కత్తెర వచ్చి కింద తీసేశారనమాట సగం జుట్టు. నేను గోవిందా గోవిందా అనుకొని ఆయనకి వెళ్ళి జస్ట్ తిరుపతికి బయలుదేరే ముందు అనుకున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత తీసాను. మరీ షార్ట్గా అయిందని నాకేం అనిపించలేదు అనమాట. బట్ మా మమ్మీ చాలా హెయిర్ కట్ చేయించావు, చాలా హెయిర్ ఇచ్చావు దేవుడికి అని అంటుంది. బట్ అలా అనకూడదమ్మా అని చెప్పేసి నేనైతే అన్నా అనమాట. అందరూ ఆ పార్ట్ ఆఫ్ సైడ్ మా వారిని అడిగాను నేను, అంత కట్ అయిపోయిన తర్వాత మా వారిని అయితే అడిగాను. మా వారైతే మరీ షార్ట్ అయిపోయింది అంటున్నారు ఇంట్లో అందరూ, మరి నువ్వేమంటావు అంటే లేదు బాగుంది క్యూట్గా ఉన్నావు అని అన్నారనమాట. సో మా వారు అలా అన్న తర్వాత మిగతా ఎవరేమన్నా నేను పట్టించుకోను కాబట్టి అలా నా హెయిర్ కట్ స్టోరీ కట్ ముగిసిపోయింది. ఇంకా గౌతమ్కి తమ్ముడు, హాసినికి తమ్ముడు అవుతాడు కదా, అక్కడ మా అత్తమ్మ మా మమ్మీ చెప్పింది అనమాట, ఇక్కడ ఒక ఫార్మాలిటీ ఉంది, గౌతమ్కి కత్తెర తీసినప్పుడు హాసిని అక్క కానీ చెల్లి కానీ ఉంటే కొంగు పట్టాలి అని చెప్పారనమాట. కొంగులో కట్నం వేయాలి అని చెప్తే హాసిని కొంగు లేదు కదా టవల్ మెడలో వేసి గౌతమ్ని కత్తెర తీసినప్పుడు మూడు కత్తెరలు తీసిన జుట్టు అందులో వేసి దాంతో మా మామయ్య గారు మా డాడీ చేంజ్ ఉంటుంది కదా, మన దగ్గర చేంజ్ ఉంటుంది కదా, అవన్నీ అందులో పెట్టారనమాట. దాని తర్వాత మా డాడీ మా మామయ్య గారు వేసిన చేంజ్ అంతా ముడుపు కట్టి తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి హుండీలో అయితే వేసేసామన్నమాట ఆ డబ్బులు ఫైనల్లీ. ఇంకా గౌతమ్కి పుట్టు వెంట్రుకలు అయితే ఇక్కడ తీయించేసాము, తిరుపతిలో మొక్కున్నాం అక్కడే తీయించాం. యాక్చువల్లీ ఫార్మాలిటీ మా సైడ్ ప్రకారం మేనమామల్లో కూర్చోబెట్టుకోవాలి. అక్కడ మా అన్నయ్య గుండు చేపించుకోగానే పైకి వెళ్ళిపోయాడు అనమాట స్నానం చేసేయడానికి. ఇంకా రావడానికి లేట్ అవుతుందంటే ఎలాగా అక్క పుట్టు వెంట్రుకలు తీసినప్పుడు కొంగు పట్టేసి తీసేసుకుంది కదా, ఇంకా కానిచ్చేయండి అని చెప్పేసి ఇంకా అలా కానిచ్చేసాము. మా వారే ఇంకొళ్ళో కూర్చోబెట్టేసుకున్నారు. గౌతమ్ అయితే స్టార్టింగ్ లో సైలెంట్ గా ఉన్నాడు, తర్వాత తెగ ఏడ్ చేశాడు అనమాట. ఫుల్ గా ఏడుపు ఏడుపు ఏడుపు. మా హాస్ని అయితే మా హాస్ని గుండు చేపించినందుకు ఏడవలేదు, ముఖం మీద ఎంటుకలు పడి చిరాకు వస్తుందని ఏడుస్తుంది అనమాట. అందరు గుండు చేపించుకుంటే నేను గుండు చేపించుకుంటాను, నేను గుండు చేపించుకుంటాను, ఫుల్ ఏమంటారు లైక్ చాలా ఎక్సైట్ అయిపోయింది. ఫైనల్ గా తనకు కూడా గుండు చేపించాం. అందరూ అనుకోవచ్చు ఆడపిల్ల కదా హాస్ని ఎందుకు గుండు చేపించారక్క, హాస్ని ఎందుకు గుండు చేపించారక్క అని. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా మంది అడిగారు. అక్కడికి వెళ్ళిన దాకా హాస్ని గుండు చేపించాలి అని మేము అనుకోలేదు. ఫ్యామిలీ అంతా మొక్కుకొని వెళ్ళాము, నడిచి అంత దూరం వెళ్ళాము నేను మా వారు గౌతమ్ తీసుకొని. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో, ఇంత దూరం వచ్చి స్వామివారికి ఎంటికలు ఇవ్వకుండా వెళ్ళిపోతామా, గుండు చేపించేద్దాము, ఏం పర్వాలేదులే అదే వచ్చేస్తుందిలే మళ్ళీ జుట్టని మా మామయ్య గారు అన్నారన్నమాట. ఇంత దూరం వచ్చి మీరు వెంకటేశ్వర స్వామికి పుట్టు ఎంటుకలు ఇవ్వరా అని చెప్పేసి మా మామయ్య గారు అంటే, ఇంకా ఫైనల్లీ మా మామయ్య గారి మాట మీద ఇంకా హాస్ని కూడా గుండె అయితే చేపించామన్నమాట. ఇక గుండు చేపించిన రూమ్ లోకి వెళ్ళిపోయి అందరం ఫ్రెష్ అయిపోయి లైట్ గా టిఫిన్ ఏమైనా తెచ్చుకుందాం అని చెప్పేసి బయటికి వెళ్ళాము. యాక్చువల్లీ వెంగమాంబకి వెళ్దాం అన్నారనమాట అందరూ. బట్ వెంగమాంబకి వెళ్ళే అంత నిజంగా ఓపిక అయితే ఎవరికీ లేదనమాట. మా అన్నయ్య అయితే రూమ్ లోనే పడుకుని పోయాడు. ఎందుకంటే నేను 70 80, మా వారు 30 40, మా అన్నయ్య ఏకంగా 120 మెట్లు ఎక్కేసాడు కదా మోకాల మీద, మోకాలు చెప్పులు కొట్టుకుపోయి నడవలేకపోతున్నాడు అనమాట. ఇంకా అన్నయ్య కూడా పార్సల్ తీసుకొచ్చేద్దాం అని చెప్పి బయటకు వచ్చాము. బయటకు రాగానే ఇక్కడ హాస్ని దగ్గర లాక్ అయిపోయాం అనమాట మేము. ఎందుకంటే ఇక్కడ బొమ్మలు చూసి రకరకాల బొమ్మలు అది కావాలి ఇది కావాలని చాలా అల్లరి చేసింది. ఇంకా ఫైనల్ గా మా వారైతే ఇక్కడ హాస్నికి నచ్చిన ఒక 2-3 రకాల బొమ్మలు అయితే తీసుకున్నాడు. ఇంకా ఇది కూడా తీసుకున్నాడు అనమాట. లైక్ చలి అయ్యేది, పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నాడు చెవులకు పెట్టడానికి. సో ఇది మాకు అక్కడ 150 ఛార్జ్ చేశారనమాట. బాగానే ఉంది, నాకు నచ్చింది. సో నేను కూడా ఆడుకోవచ్చు కాసేపు సరదాగా అని చెప్పేసి తీసుకున్నా. ఇంకా టిఫిన్ కి ఇక్కడ మా డాడీ వచ్చేసి దోశ చెప్పారు, మా మామయ్య గారు వచ్చి ఇడ్లీ తింటున్నారు అనమాట. ఇంకా మేము అక్కడ కూర్చున్నాము. కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా టైం పడుతుంది, మేమైతే పన్నీర్ ఫ్రైడ్ రైస్ చెప్పామన్నమాట. ఇంకా బయట చలేస్తుంది, బాబుని తీసుకుని ఎంతసేపు ఉంటామని చెప్పేసి మీరు ఫ్రైడ్ రైస్ అదంతా మీరు ప్యాకింగ్ చేయించుకొచ్చేయండి, నేను ఇంటి లోపలికి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఇంకా గౌతమ్ తీసుకుని వచ్చాము. ఇంకా వచ్చే దారిలో దీంతో అయితే ఆడుకుంటున్నాను అనమాట. నిజంగా భలే కామెడీగా ఉండింది, నాకైతే నచ్చింది. సో 150 వర్తా కదా, మీరైతే కమెంట్ చేయండి. ఇంకా గౌతమ్ తీసుకుని మేము రూమ్స్ లోకి వచ్చేసాము. ఇంకా మా డాడీ వాళ్ళు టిఫిన్ చేసేసి గౌతమ్కి హాస్నికి పాలు కూడా అక్కడ బయట అమ్ముతారు కదా మిల్క్, పిల్లలకి పాలు కావాలని చెప్పేసి ఫ్లాస్క్ లో పోపించుకొని వచ్చేసారనమాట. ఇంకా ఆ 2 డేస్ బయట మిల్క్ మాకు పిల్లలకి ఎక్కడ ఇబ్బంది, మిల్క్ ఇబ్బంది అవ్వలేదు, దగ్గరలోనే స్టాల్స్ ఉండే, మేము మిల్క్ అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం. వాళ్ళే కాచి చల్లారబెట్టి మాకు బాటిల్ అయితే పోసి ఇచ్చారు. ఇక్కడికి రాగానే కాసేపు హాస్ని వీటితో ఆడుకుంటుంటే బాగుందని చెప్పేసి కొన్ని వీడియో క్లిప్స్ తీసాను. ఇలా మేము అలిపిరి మెట్లు మార్గం ఎక్కి అక్కడ రీచ్ అయ్యి ఆ రోజు నైట్ రూమ్స్కి వెళ్ళి తినేసి పడుకున్న వ్లాగ్ అన్నమాట ఇది. లగేజ్ తీసుకుని ఎక్కడికక్కడ నేను వ్లాగ్స్ కంటిన్యూషన్ పెడుతున్నాను, ఎక్కడ బ్రేక్ చేయట్లేదు, మీరు గమనించాలి. మీరు స్కిప్ చేసి చూస్తే అర్థం కాదు, కంటిన్యూస్గా మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా నిజంగా మా అన్నయ్యకి వచ్చి మసాలా దోశ తీసుకొచ్చారు, నాకు పన్నీర్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు.
వరస్ట్ అంటే వరస్ట్ టేస్ట్ ఉందన్నమాట. అది కూడా 150 చార్జ్ చేశారు ఆ చిన్న ప్యాకెట్కి. మళ్ళీ రబ్బర్ పెట్టారు, ప్యాకెట్ ఫుల్ ఆఫ్ లేదు, ప్యాకెట్లో హాఫే ఉంది. పచ్చి పన్నీర్ వేసేసారు. నిజంగా తప్పదు ఇంకా ఆ రోజు నైట్కి అని చెప్పేసి నేను తిన్నాను అనమాట. మా మమ్మీకి అయితే చాలా చిరాకు వస్తుంది. మా మమ్మీ అసలు తినలేదు, అలానే పడుకుని పోయింది. పచ్చి పన్నీర్ తిన్నట్టు అనిపించింది, పన్నీర్ ముక్కలు కలిపేశారనమాట. అసలు అంటే అసలు బాగాలేదు నిజంగా. మాకు అనిపించింది మంచిగా ఫ్రీ బస్సులు ఉన్నాయి, వెంగమాంబకి వెళ్ళిపోయి ప్రశాంతంగా భోజనం చేసి సరిపోయేది అనిపించింది అనమాట. ఒకసారి నిజంగా ఫ్రైడ్ రైస్ అది ఇది అని కక్కుర్తి పడితే ఇలా ఉంటుంది అనిపించింది అనమాట. నడవలేక మేము వెళ్ళలేదు, కానీ లేకపోతే ఖచ్చితంగా వెంగమాంబకే వెళ్ళేవాళ్ళం. మీరేమంటారు కమెంట్ చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.